Hello all, welcome back to my channel. నేను పెద్దాపురంలో కేక్ కొందాం అనుకున్నాను క్రిస్మస్కి. అసలు వెతుకుతున్నాను అనమాట, ఎక్కడ దొరుకుతుందో మంచిదంటే ఎవరు చూసినా కేక్ హౌస్ అంటున్నారు. లోపలికి వచ్చేసరికి కేక్ హౌస్ వస్త్రవిల్లా మేడం దగ్గర తెలిసింది. సో అసలు సర్ప్రైజ్ అయిపోయాను అనమాట, ఇది ఎంత ఫేమస్ అని నాకు తెలియదు. సో కేక్ హౌస్కి వచ్చాను కేక్ తీసుకోవడానికి, క్రిస్మస్ థీమ్లో తీసుకోవడానికి వచ్చాను. సో సరే క్రిస్ సునీత గారు ఎక్కడుందో వెతికేసుకుందాం, సరేనా? సునీత గారు ఎక్కడున్నారు? హలో హాయ్ అండి సునీత గారు, ఎలా ఉన్నారు?
ఆ, బాగున్నారా?
బాగున్నారా? ఇక్కడ అంతా చూస్తున్నా, చూస్తుంటే కేక్ హౌస్ చాలా ఫేమస్, ఇక్కడే తీసుకోండి చాలా బాగుంటుంది అని చెప్పారు.
మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగానే ఉన్నానండి. హ్యాపీ క్రిస్మస్ అండి.
Same to and thank you.
Okay.
మనకి పెద్దాపురంలో న్యూ ఆర్టీసీ కాంప్లెక్స్ ఆపోజిట్గానే కేక్ హౌస్ అండి. ఇక్కడ ఇది ఫైవ్ ఇయర్స్ నుంచి రన్ అవుతుంది.
ఓకే,
ఆ, ఇక్కడ మీకు కేక్ హౌస్ మొత్తం కేక్స్, బ్రెడ్స్, ఐస్ క్రీమ్స్, మీకు ఈవినింగ్ అయితే పిజ్జా, బర్గర్స్, ఫ్రెంచ్ ఫ్రైస్ ఇవన్నీ కూడా అవైలబిలిటీ ఉంటాయి. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దామండి.
చూద్దామండి. సునీత గారు, నాకు అంబియన్స్ అయితే చాలా బాగా నచ్చేసింది. ఆ కార్నర్ అయితే మరి చాలా బాగా నచ్చేసింది అనమాట.
Thank you.
And being a women ఇంత ఇవన్నీ చేయడం అంటే చాలా difficult. And maintain the these kind of bakeries కానీ ఫుడ్ కంటెంట్ ఏదైనా కూడా కష్టం. మీరు ఎలా మెయింటైన్ చేస్తున్నారు? విత్ అంటే మీకు ఇదే చేయాలని ఎందుకు అనిపించింది? కేక్ హౌసే పెట్టాలని ఎందుకు అనిపించింది?
ఇది చేయాలని ఫస్ట్ టైం అనుకోలేదు. ఫస్ట్ నుంచి నాకు శారీస్ బిజినెస్ ఇంట్రెస్ట్, కానీ అనుకోకుండా బేకరీ వచ్చింది.
ఓకే,
దట్ మా ఫ్యామిలీస్ కూడా బేకరీ ఫీల్డ్, మా తాతగారు మా ఫాదర్ కూడా బేకరీ ఫీల్డ్. అనుకోకుండా ఇది స్టార్ట్ చేయాల్సి వచ్చింది. స్టార్ట్ చేసిన దీంట్లో మనకి అంటే ఏదైనా బిజినెస్ పెట్టామంటే మనకి వచ్చే కస్టమర్స్కి ఏం కొత్త వెరైటీ ఇవ్వాలి, ఏది ఉండాలి అని అనుకున్నప్పుడు సో లేటెస్ట్గా cake pops, melting brownie, mouses ఇవన్నీ కూడా స్టార్ట్ చేసాం.
అవును అవును అవును.
ఇక్కడ డోనట్స్ ఇవన్నీ పెద్దాపురంలో అసలు లేవు.
నా చిన్నప్పుడు అంటే మాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
దా ఉమ్.
వాళ్ళందరూ they came to Kakinada and అక్కడికి వచ్చి కేక్ తీసుకునేవాళ్ళు. ఎవ్వరు అసలు పెద్ద ఇక్కడ అంటే మంచివి ఏదైనా కావాలంటే they came
ఉమ్. ఇప్పుడు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళరు. Kakinada cakes any model customization అంటే ఫస్ట్గా గుర్తొచ్చేది cake house.
cake house. Okay
Marriages కానీ, రిసెప్షన్ కానీ, ఎంగేజ్మెంట్ కానీ, ఏ థీమ్ అయినా విత్ ఫాండెంట్ కేక్ కానీ, సెమీ ఫాండెంట్ కానీ, ఏ కేక్ మోడల్ అయినా కస్టమైజేషన్ కేక్ హౌస్లో చేస్తాం.
okay
ఇక్కడ పెద్దాపురం చుట్టుపక్కల ఊర్లన్నీ కూడా ఇటు ప్రత్తిపాడు, ఏలేశ్వరం నుంచి వస్తారు, జగ్గంపేట నుంచి వస్తారు, ఇటు సామర్లకోట, ఈ చుట్టుపక్కల విలేజెస్ అన్నీ ఇక్కడికే వస్తారు మ్యాక్సిమం.
పరిసర ప్రాంతాల వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు. బిజినెస్ రన్ అవుతుంది, బిజినెస్ అంతా బాగుంటుంది, నేను కాదనట్లేదు. బట్ ఫుడ్ అయినా ఏ బిజినెస్ అయినా సరే హడిల్స్ వస్తాయి.
ఎస్,
అంటే చిన్న చిన్న, అంటే బిజినెస్ అంటే డిసెంబర్లో జాన్లో బాగానే ఉంటుంది, మళ్ళీ కొంచెం డ్రాప్ అవుట్ అవుతుంది. అలాంటప్పుడు మీరు ఆ ఫైనాన్షియల్ గ్యాప్ని ఎట్లా మీరు ఇది చేస్తారు?
ఏదైనా ఫైనాన్షియల్ అంటే ప్రతిదానికి ఒక బిజినెస్కి, ఎనీ బిజినెస్కి ఎప్పుడు కూడా సాఫీగా ఉండదు, అప్ అండ్ డౌన్స్ ఉంటూ ఉంటాయి.
ఉండదండి.
ఇప్పుడు ఏంటంటే ప్రతిదీ కూడా రేట్స్ పెరిగాయి.
అవునండి.
ఇప్పుడు ప్రొడక్ట్స్ కానీ, making any charges, current bills కానీ ఇవన్నీ పెరుగుతూనే ఉన్నాయి.
యా.
ఫస్ట్ కూడా మేము పెట్టిన టూ థౌజండ్, ఇప్పుడు పట్టి ఫైవ్ ఇయర్స్ అవుతుంది కంప్లీట్. మేము టూ థౌజండ్లో ఓపెన్ చేసాము ఇది. సో పెట్టిన నెక్స్ట్ ఇయరే మాకు వెంటనే కరోనా వచ్చింది. So Corona అనేది అందరికీ <laughs> twenty వన్లో వచ్చింది.
Okay. Two thousand twenty twenty one
మేము ట్వంటీ నవంబర్లో స్టార్ట్ చేసాము మేము ఇది. కరోనా రావడం, లాసెస్ ఇవి రావడం అవన్నీ చాలా పెద్ద చాలా పెద్ద దెబ్బ.
losses వస్తాయి, అవి తట్టుకుని ఉండడం అంటే చాలా కష్టం.
కానీ మళ్ళీ మనం రీస్టార్ట్ చేసుకుని నెమ్మదిగా, మెయిన్ ఏంటంటే నా అంటే నేను బిజినెస్కి మూడు మెయిన్ సూత్రాలు అవి ఉన్నాయి నా లైఫ్లో, అవే సక్సెస్ కని అంటాను.
సూత్రాలు చెప్పండి, ఆ మూడు సూత్రాలు ఏంటో చెప్పండి, అంటే మా వాళ్ళకి కూడా అవసరం అవుతుంది కదా.
అంటే బిజినెస్కి ఫస్ట్ ఎవరైనా మనం బయటికి ఏమైనా షాపింగ్ కానీ ఎక్కడికైనా ఫుడ్కి ఎక్కడికైనా చూస్తే ముందు అట్రాక్ట్ చేసేది మన కళ్ళు. సో అంబియన్స్ బాగుండాలి.
అంబియన్స్ బాగుండాలి.
సో ఫస్ట్ కూడా అంబియన్స్, మన కాళ్ళు కానీ మన ముందుకు వెళ్ళేది, ముందు నడిపేది మన అంబియన్స్.
ఓకే, అవునండి, అబ్సల్యూట్లీ.
సో అంబియన్స్ నెక్స్ట్ వచ్చిన కస్టమర్స్కి మన receiving, main Receiving ముఖ్యం.
yeah, receiving exactly. అవునండి.
ఆ రిసీవింగ్ ఒకటి ఇవ్వాలి. నెక్స్ట్ మన ఫుడ్ ప్రొడక్ట్ ఏదైనా సరే సరే మనం quality maintain చేయాలి.
Quality, yes, quality, quality is the main key point.
అవి మూడు ఉంటే సక్సెస్ దానికి అదే వస్తుందని నా నమ్మకం. సో నేను కేక్ హౌస్ ఈ పెద్దాపురంలోనే కూడా ఒక సక్సెస్ చూశానంటే కూడా ఆ మూడు ఆ మూడు కూడా.
క్వాలిటీ, అవునండి. చూస్తున్నాను. Actually I tasted curry puff, అంటే ఈ గ్యాప్లో కర్రీ పఫ్ తిన్నాను, సూపర్ ఉందన్నమాట. అంటే స్పైసీ స్పైసీగా, అసలే బయట రైన్, ఇక్కడ చాలా బాగుందండి, బాగా అనిపించింది.
Okay,
And thank you so much for giving the chance to shoot this wonderful cake house. And మీరు అంటే నేను మీరు ఒక్క హ్యాండ్తో అయిపోతుంది అనరు, మా మా బ్రదర్ సార్ కోసం కూడా చెప్తారా?
ఆయన దొరబాబు గారు కూడా ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్. ఇప్పుడు ఏదన్నా సరే, నా పేరు సునీత, ఆయన దొరబాబు, ఇద్దరు కూడా మేమిద్దరు టూ హ్యాండ్స్ అంటే ఇద్దరు లేనిది బిజినెస్లు ఏవీ లేవు.
మీరు సారు, మీ పేరు మీ పేరు సునీత గారు. టూ హ్యాండ్స్. అవునండి,
ఆయనకి నేనున్నా, నీకు ఆయన. ఈరోజు సక్సెస్ అయ్యామంటే ఇటు కేక్ హౌస్, అక్కడ వస్త్రవిల్ల, కాకినాడలో వస్త్రవిల్ల, పెద్దాపురంలో కేక్ హౌస్.
వండర్ఫుల్. యాక్చువల్లీ మనం ఏదైనా సాధిస్తున్నాం అంటే నేనే చేశాను అని చెప్తాం, అంటే నా వల్లే ఇదంతా అయిపోతుంది అంటాం. బట్ సునీత గారు ఎంత బ్యూటిఫుల్గా డిస్క్రైబ్ చేశారో ఆ రిలేషన్షిప్ని. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా ఒకరు చేయి ఒకరు అంటే వదలకుండా ముందుకెళ్తే ఏదైనా సాధించవచ్చు అని చెప్పారు. చాలా thanks అండి, ఇది మాత్రం value point.
Thank you, thank you
Thank you so much and thank you for giving the chance.
thank you.
Vasanth గారు విజిట్ చేయండి కాకినాడకు వస్తే, అండ్ పెద్దాపురం వస్తే కేక్ హౌస్ని విజిట్ చేయండి మీరు కూడా.
Okay, అందరికీ కూడా happy Christmas and advance happy new year. Availability ఉంటాయి.
ఓకే
ఇక్కడ కేక్ పాప్స్ కూడా మా దగ్గర famous. Cake pops, melting brownie, మౌసెస్లో flavours ఉన్నాయి.
ఓకే
స్ట్రాబెర్రీ అని, బ్లూబెర్రీ అని, చాక్లెట్ అని, ఫ్రూట్ పంచ్ అని ఇలాగా ఫ్లేవర్స్. అలాగే కేక్స్ కూడా చాక్లెట్, మీకు చాక్లెట్ కేక్ ఉంది, డార్క్ చాక్లెట్ ఉంది, black forest, black currant, strawberry, vanilla, pineapple, kaju katli, rasmalai, red velvet, ఇలా కేక్స్ అన్నీ కూడా అవైలబిలిటీ ఉన్నాయి.
ఓకే కేక్ కదండి, చాలా బాగుందండి.
మీకు హాఫ్ కేజీ, టూ కేజీస్ అన్నీ కూడా అవైలబిలిటీ అవైలబిలిటీ ఉన్నాయి.
ఇవన్నీ అవైలబిలిటీ ఉన్నాయి మీ దగ్గర. ఓకే,
ఇప్పుడు ఆర్డర్స్ మీద కూడా చేస్తూ ఉంటాం.
కప్ కేక్స్ కూడా ఉన్నాయి.
Cup cakes,
okay,
donuts, డోనట్స్ ఉన్నాయి, దిల్ పసంద్ పప్స్, బిస్కెట్స్, అలాగే మీకు కేక్స్ కూడా.
donuts ఉన్నాయి. వావ్,
ఇవి కూడా కప్లో పెద్ద కప్స్ అండి, ఇవి బిగ్ కప్స్. దాంట్లో fruity fruity chocolate, zebra shape cake, ఇలా ఈ కేక్స్ అన్నీ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. ఇంకా ఐస్ క్రీమ్స్ ఉన్నాయి.
చాలా బాగుంది. కానీ కొన్ని క్వశ్చన్స్ అయితే మిమ్మల్ని అడగాలనిపిస్తుంది, ఎందుకంటే ఓకే, ఇవన్నీ ఆర్టిఫిషియల్ అంటే లేకపోతే ఒరిజినల్వా?
అలాగే సిట్టింగ్ అవైలబిలిటీ కూడా ఉంది ఇక్కడ. హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చండి. ఇవన్నీ ఆర్టిఫిషియల్
అస్సలు చాలా బాగున్నాయండి, నేనైతే ఒరిజినల్ అనుకున్నాను. చాలా బాగుంది. ఇవి బాంబో స్టిక్స్ కూడా ఆర్టిఫిషియల్. That's beautiful అండి. అన్నిటికన్నా హైలైట్ ఏంటంటే ఈ హౌస్, కేక్ హౌస్ అని హౌస్ పెట్టేశారా?
కేక్ హౌస్ రిలేటివ్గా
చాలా బాగుందండి. నాకైతే ఎంత బాగా నచ్చింది. చేయించారో కొన్నారో తెలియదు కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంది.
అయితే ఇలా తీసుకున్నది.
ట్రీ కానీ ఆ కార్నర్ని వేస్ట్ చేయకుండా అది
ఈ ట్రీ కూడా జామ చెట్టు, ఇది జామ చెట్టు అండి. చెట్టును అలాగా డిజైన్ చేశాను.
ఇచ్చేసారు. చాలా బాగుందండి, లుకింగ్ సో బ్యూటిఫుల్. ఈ ప్లేస్ కూడా చాలా అంబియన్స్ బాగుంది, అంటే ఫ్యామిలీ అలా కూర్చోవడానికి.
మీకు పీస్ఫుల్గా ఉంటుంది. ఫ్యామిలీ వచ్చి హ్యాపీగా కూర్చొని ఫ్రెండ్స్ అందరూ కూడా ఏమైనా బర్త్డేస్ కేక్ కటింగ్ చేసుకోవాలన్నా సరే ఇక్కడ చేసుకోవచ్చు.
అవునండి. ఏ అన్ని కేక్ అన్ని కేక్స్ కూడా ఇక్కడ మీరు అంటే థీమ్ కేక్స్ కానీ birthday function, మ్యారేజ్,
థీమ్ కేక్స్ ఇప్పుడు semi birthday కానీ, ఎంగేజ్మెంట్ కానీ, మ్యారేజెస్ కేక్స్ కానీ అన్ని కేక్స్ కూడా ఇక్కడ అవైలబిలిటీ మీకు customization ఉంది.
okay,
ఫౌండెంట్ కేక్ కానీ, సెమీ ఫౌండెంట్ కానీ, మీరు ఏమైనా పిక్స్ తీసుకొచ్చినా ఆ మోడల్ కేక్స్ కూడా చేస్తాం.
అవి కూడా చేసేస్తారు. ఓకే ఓకే.
ఇంకెనీ మోడల్ కస్టమైజేషన్ ఇక్కడ ఉంది.
అందరూ అప్పుడు అప్పట్లో కాకినాడ వచ్చేవాళ్ళండి, ఇప్పుడు అది రావాల్సిన అవసరం లేదు, పెద్దపురంలోనే ఉంది కాబట్టి.
ఇప్పుడు కాకినాడ పర్లేదు. ఇక్కడ పెద్దాపురం, సామర్లకోట, పెద్దాపురం మండలం చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా అడిగినా మీకు మోడల్ కేక్ ఏదైనా కస్టమైజేషన్ చేయాలంటే ఫస్ట్ వచ్చే నేమ్ కేక్ హౌస్.
తెస్తే విన్నర్గా పెద్దాపురం పరిసర ప్రాంతాలు అంటే సామర్లకోట ఇలా పరిసర ప్రాంతాల్లో మీకు ఎవరికైనా సరే కేక్ కావాలంటే కేక్ హౌస్కి వచ్చేయాల్సిందే. ఓకేనా?
Okay
and కొన్ని క్వశ్చన్స్ అడుగుతానండి, ఇంత బ్యూటిఫుల్గా ఎలా చేసుకున్నారు?
okay
అండ్ ఈ ట్రీ చూస్తే కూడా నాకు భలే, అంటే చూస్తాం చాలా, బట్ స్టిల్ అంటే ఆ కార్నర్ అలా వేస్ట్ చేయకుండా చేయడం, ఇంత పెద్ద విషయాన్ని చేయడం అంటే చిన్నది కాదు ఒక లేడీగా. కూర్చుందాం, కూర్చుని మాట్లాడుకోవచ్చు.
okay okay sure.
అంటే ఇది స్టార్ట్ చేద్దామని ఐడియా ఎలా వచ్చింది? అంటే మనకి చాలా ఉన్నాయి కదా, అంటే మనం బిజినెస్ స్టార్ట్ చేయాలంటే చాలా బిజినెస్ ఉన్నాయి, బట్ కేక్ అంటే కేక్ హౌస్ పెట్టాలని ఎందుకు అనిపించింది?
అలానే ఏమనుకోలేదు, కేక్ వస్తుంది, బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకున్నాను. ఫస్ట్ నుంచి శారీస్ బిజినెస్ అంటే ఇంట్రెస్ట్.
ఓకే.
కానీ అనుకోకుండా బేకరీ అంటే మా ఫాదర్ తాతలు ఆ కాలం నుంచి బేకరీ ఫీల్డ్,
ఓ ఫాదర్స్ నుంచి అది ఉంది,
గ్రాండ్ ఫాదర్ నుంచి ఉంది. సో నాకు ఇది ఇంట్రెస్ట్ లేని ఫీల్డ్.
ఓకే.
కానీ ఇక్కడికి మేము ఈ ప్లేస్కి వచ్చాం అనుకోలేదు, సడన్గా ఇది అరేంజ్ అలాగా స్టార్ట్ చేయాల్సి వచ్చింది. సో మనకి వచ్చిన మళ్ళీ కొత్త కొత్త వెరైటీస్ ఏమున్నా అసలు కేక్స్లో కేక్ పాప్స్ ఇలా కొత్త కొత్త ఇంట్రడ్యూస్ చేయాలి ఇక్కడ అని పెద్దాపురంలో స్టార్ట్ చేసినప్పుడు ఇక్కడ ఫాండెంట్ కేక్స్ కానీ ఇలాంటి సెమీ ఫాండెంట్ కేక్స్ కానీ అసలు లేవు.
అవునండి. అవును, లేవు లేవు అంటాను.
సో ఫస్ట్ కుంటా స్టార్ట్ చేసింది ఇక్కడ only cool cakes and normal cakes అంతే.
ఓకే.
మేము customization a any model new cake start చేసింది మేమే ఇక్కడ. సో ఇక్కడ వాళ్ళందరికీ కూడా లేకపోతే ఎక్కడో kakinada వెళ్ళి తీసుకోవాల్సిందే, కానీ మేము పెట్టిన తర్వాత ఇంకా అందరూ కూడా మన దగ్గరికే వస్తారు.
అవును.
మెయిన్ క్వాలిటీ మెయింటైన్ చేస్తాను.
దీంట్లో చాలా అంటే అన్ని బిజినెస్ బాగుంటాయని చెప్పలేండి, వస్తాయి మనీ కానీ బట్ స్టిల్ కాన్స్టెంట్గా ఏది కూడా ఉండదు. అప్పుడు అలాంటి ఒడిదుడుకులు వచ్చినప్పుడు మీరు ఎలా ఫేస్ చేశారు? అంటే వస్తాయి ప్రాబ్లమ్స్ ఫైనాన్షియల్గా, అంటే ఎంత ఇప్పుడు Christmas Jan first thirty first నైట్కి చాలా బాగుంటుంది, తర్వాత డౌన్ అయిపోద్ది.
వస్తాయి. ఆ! అన్నీ వస్తాయి. ఆ!
అలాంటప్పుడు మీరు దాన్ని ఎలా రెక్టిఫై చేస్తారు?
మాకు ఎగ్జాంపుల్ ఏంటంటే కరోనా. సో మేము ఇది స్టార్ట్ అవ్వగానే టూ థౌజండ్ ట్వంటీలో ఓపెన్ చేయగానే మాకు కరోనా ట్వంటీ వన్ స్టార్ట్ అయిపోయింది.
స్టార్ట్ అయిపోయింది. ఓకే.
స్టార్ట్ అయితే వన్ ఇయర్లో ఫుల్ లాస్ మొత్తం. అంటే కరోనా అంటే మ్యాక్సిమం అందరూ కిరాణా కానీ ఇవి కేక్స్ కానీ ఇవన్నీ ఉండదు.
అవునండి.
సో అప్పుడు చాలా లాస్ అయ్యాం. కానీ ఏదైనా మనం ఓర్పుగా ఉంటే ఏదైనా సాధిస్తామని నా ఒపీనియన్.
అవునండి అవునండి అవును.
ఏదైనా అప్ అండ్ డౌన్ ప్రతిదానికి ఉంటుంది, దేనికైనా అప్ అండ్ డౌన్స్ ఉంటుంది. మనం అది తట్టుకుని ముందుకు వెళ్తే ఖచ్చితంగా సక్సెస్ అనేది దానికి వస్తుంది. మనం చేయాల్సింది ఏ బిజినెస్కైనా సరే ముందు మనం క్వాలిటీ ఇవ్వాలి.
యా, క్వాలిటీ ఇవ్వాలండి.
మెయిన్ క్వాలిటీ ఇస్తే అది టైం పట్టొచ్చు, కానీ అది సక్సెస్ ఖచ్చితంగా చూస్తుందని నా నమ్మకం.
యా యా, చాలా వాల్యూ పాయింట్ అనేది అది హృదయస్థానం అంటారు తెలుగులో. The point of value in the business is quality.
Quality.
Quality ఇస్తే బిజినెస్ ఎలా అయినా సక్సెస్ అవుతుంది.
నెక్స్ట్ మన కస్టమర్స్ వచ్చే వాళ్ళ రిసీవింగ్.
రిసీవింగ్, యా, అవునండి, అబ్సల్యూట్లీ అండి.
రిసీవింగ్ మనం మంచిగా చేస్తే వాళ్ళు మనం దాటి వెళ్ళరు ఎక్కడికి కూడా.
అవునండి, అవును.
So next ambience.
Yeah,
మనకి ఫస్ట్గా అట్రాక్ట్ అయ్యేది మన చూపు. మనం బయటికి వెళ్తున్నా ఫస్ట్ ఎక్కడికైనా చూసేది మన చూపు అని నేను అనుకుంటాను.
అవునండి, అవునండి,
సో ఫస్ట్ గున్న అంబియన్స్ బాగుండాలి.
బాగుండాలండి. అవునండి.
సో నేను అవి నా సక్సెస్కి రేట్ అది త్రీ అంటాను.
Three points.
ఆ త్రీ పాయింట్స్ అంతే.
First quality, next First
First ambience,
first ఆహ్, క్వాలిటీ ఇస్తాను.
quality quality ఇవ్వాలి, తర్వాత రిసీవింగ్ అండ్ అంబియన్స్.
హ్మ్. రిసీవింగ్ ఉండాలి. అంబియన్స్.
నైస్ అండి. Three value points for a business. Being a woman, ఒక హ్యాండ్ మీద అంటే అన్నయ్య బ్రదర్ ఉంటారు, మీ హస్బెండ్ ఉంటారు, బట్
హ్మ్. ఆయన లేకుండా అవ్వదు. ఇప్పుడు ఏదైనా ఒక హస్బెండ్ వైఫ్, వైఫ్‌కి హస్బెండు సపోర్ట్ ఉంటేనే ఉండాలి.
అంటే ఐడియా ఇచ్చేటోళ్ళు కూడా ఉండాలి కదా. అవునవును,
ఇద్దరికిద్దరు. నేను ఇలాగా చేయాలి, ఇలాగ అన్నప్పుడు ఆయన నాకు అలా చేస్తారు. సో, ఆయన నాకున్నప్పుడు ఇద్దరు.
అబ్సల్యూట్లీ అండి. అవునవును అవునండి, టూ హ్యాండ్స్.
సో, ఇద్దరూని కలిస్తేనే ఈ కేక్ హౌస్ వస్త్రవిల్ల.
అవునండి, వస్త్రవిల్ల. అవునండి, చూసారుగా కేక్ హౌస్ వస్త్రవిల్ల రన్ అవ్వడానికి హస్బెండ్ సపోర్ట్తో ఎంత సక్సెస్ఫుల్గా రన్ అవుతుందో. ఒడిదుడుకులు వస్తాయి, but quality, receiving and ambience. Ambience in the sense neatness అంటాం కదా మనం, లేకపోతే when చూడటానికి
అండ్ చూడ్డానికి కూడా మనం క మనం బయటికి వెళ్తున్నప్పుడు మన కళ్ళు అట్రాక్ట్ చేసేది ఫస్ట్ ఏ షాప్‌లో అయినా చూడడానికి అంబియన్సే.
అంబియన్స్ అండి. అవునండి, పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉన్నాయా లేవా అవి కూడా చూస్తాం కాబట్టి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు.
అది లోపలికి.
And thank you so much Suniti గారు, మిమ్మల్ని Meet అవ్వడం కూడా చాలా సంతోషంగా ఉంది.
Thank you Indu. Thank you. Thank you Indu.
And అది కూడా మీరు వస్త్ర విల్లాలో ఎంత నీట్గా ఉంచారు ఇక్కడ కూడా అంతే చాలా బాగుంది. Thank you so much అండి. నమస్తే.
నమస్తే.